ఎప్పుడు ఉల్లిపాయల పకోడీయే కాకుండా ఇలా కూడా చేస్తే కరకరలాడుతూ చాలా బాగుంటాయి. నూనెలో వేయించడమే కాకుండా చాలా తక్కువ నూనెతో కట్లెట్స్లా చేసుకోవచ్చు. ఎయిర్ ఫ్రైలో కూడా నువ్వు వేయించుకోవచ్చు. ఈ pakodi కోసం ఒక పెద్ద గిన్నెలో శుభ్రంగా కడిగి తర్వాత ఉప్పు నీళ్ళల్లో కూడా కడిగిన తర్వాత నీళ్ళన్నీ వంపేసి సన్నగా కట్ చేసుకున్న palakura ఒక కప్పు, తొక్క తీసి సన్నగా తురుముకున్న పెద్ద బంగాళదుంప ఒకటి, సన్నగా పొడవుగా చీలికల్లా కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ, చాలా సన్నగా తరుక్కున్న ఆరు నుండి ఏడు పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే పొట్టు తీసి సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు రెండు చెంచాలు, తాజా కొత్తిమీర తరుగు పావు కప్పు, తాజా కరివేపాకు మూడు నుంచి నాలుగు రెమ్మలు, అలాగే pakodi రుచిని పెంచడానికి రెండు చెంచాలు తెల్ల నువ్వులు. నువ్వుల్లో కాల్షియం ఉంటుంది కాబట్టి తరచుగా తీసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, అర చెంచా కారం, ఇందాక పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి చూసుకుని కారం వేసుకోవాలి. ముప్పావు చెంచా జీలకర్ర వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేటట్లుగా చక్కగా కలుపుకోవాలి. పాలకూరను కడిగిన తర్వాత ఒక చిల్లులు గిన్నెలో వేసుకుంటే నీళ్ళన్నీ కారిపోతాయి. ఆ తర్వాతే పాలకూరను సన్నగా తరుక్కోవాలి. ఇందులో ఇష్టమైతే కొబ్బరి తురుము పావు కప్పు వరకు కలుపుకోవచ్చు. అంతా బాగా కలిసిన తర్వాత ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. శనగపిండిని ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో వరిపిండి అంటే బియ్యం పిండిని వేసుకోవాలి. బియ్యం పిండి వేయటం వల్ల పకోడీలు క్రిస్పీగా వస్తాయి. నీళ్లు వేయకుండానే మొత్తం అంతా పిండంతా ముక్కలకు పట్టేటట్లుగా కలుపుకోవాలి. అవసరమైతే ఒకటో రెండో చెంచాలు నీళ్లు మాత్రమే వేసుకోవాలి. మరీ పలుచగా ఉంటే గనక మరి కొంచెం పిండి వేసి కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ పలుచగా ఉండకూడదు. మరీ పలుచగా ఉంటే నూనె ఎక్కువగా పీల్చేస్తుంది, గట్టిగా ఉంటే క్రిస్పీగా ఉండవు. ఒక కళాయిలో నూనె వేసి బాగా వేడెక్కిన తర్వాత పకోడీలా వేసుకోవాలి. జస్ట్ అలా మన చేత్తో అంటుంటే ఎలా పడిపోతుంది. ఇంకా కళాయి మొత్తం నింపేయకుండాను కొద్ది కొద్దిగా వేసుకోవాలి. నూనె పైన నురగంతా తగ్గిన తర్వాత చట్రంతో తిరిగేసుకోవాలి. పాలకూరను ఎప్పుడూ పప్పులా కాకుండాను ఇలా కూడా చేస్తుంటే పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. ఒకవేళ నూనెలో వేయించడం ఇష్టం లేకపోతే గనక ఇదే ముద్దను చాలా తక్కువ నూనెతో ఎలా వేయించాలనేది కూడా ఈ వీడియోలోనే ఉంది, స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఎన్నో పోషక విలువలు కలిగి ఉండే palakura ఆరోగ్యానికి మంచిది. రెండు వైపులను మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత నూనెంతను కారిపోయిన తర్వాత పేపర్ టవల్పై వేసుకోవాలి. మొత్తం అంతా తీసేసిన తర్వాత రెండో వాయ మళ్ళీ వేసుకోవాలి. ఇలా నూనెలో డీప్ ఫ్రై ఇష్టం లేకపోతే కనుక ఒక పెనంపై కొద్దిగా నూనెను రాసిన తర్వాత చిన్న ఉండను చేసుకొని దానిని చిన్న ప్లాస్టిక్ కవర్పై కానీ అరచేతిలో కానీ అరిటాకుపై కానీ పెట్టి గుండ్రంగా పల్చగా ఒత్తుకొని వేడి పెనంపై వేసి రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలి. కావాలంటే ముద్దలో ముందుగానే వేయించిన పల్లీలు కానీ జీడిపప్పు కానీ వేసుకొని ఇలాగ కట్లెట్లా వేయించుకోవచ్చు. ఎయిర్ ఫ్రైయర్ ఉంటే గనక ముద్దలో కొద్దిగా నూనె కలుపుకొని చిన్న చిన్న ఉండల్లా చేసుకొని ఎయిర్ ఫ్రైయర్లో పెట్టి వేయించుకోవచ్చు.
ఎయిర్ ఫ్రైయర్లో చేసిన pakodi ఇది. ముద్దలో బియ్యం పిండి బదులుగా మిల్లెట్స్ పిండి కూడాను వాడుకోవచ్చు. ఎన్నో పోషక విలువలుండి ఎంతో కరకరలాడుతూ ఉండే ఈ పకోడీలు చాలా బాగుంటాయండి. మూడు రకాలుగా తయారు చేసుకోగలిగే పోషక విలువలు కలిగిన ఈ pakodi మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన madhavi muchatlu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయగలరు. వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయగలరు. మీరందరూ ఎప్పుడు బాగుండాలి.